రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఆదివారం అర్ధరాత్రి హైడ్రామా నెలకొంది. అధికారులు భవనాల కూల్చివేతలకు సిద్ధం కావడంతో బాధితులు, షాపుల యజమానులు లబోదిబోమన్నారు. ఉదయం జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా నేతృత్వంలో కూల్చివేతలు ప్రారంభించారు. కాగా అధికారుల తీరు పట్ల నిర్వాసితులు ఆగ్రహం వ్యక్తం చేశారు. నష్టపరిహారం చెల్లించకుండానే నిర్మాణాలు ఎలా కూల్చివేస్తారని వారు ప్రశ్నించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ తిప్పాపూర్లో ఉద్రిక్తత నెలకొంది. రోడ్డు నిర్మాణం కోసం భవనాలను కూల్చివేస్తూ ఉండడంతో బాధితులు అధికారులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. పరిహారం ఇచ్చిన తర్వాతనే పనులు చేపట్టాలని జేసీబీలను ఎదుట నిరసనకు దిగారు. దీంతో పోలీసులు వారిని బలవంతంగా అక్కడి నుంచి తరలించారు. వేములవాడ మూలవాగుపై నిర్మిస్తున్న రెండవ వంతెన ఇరువైపులా భూసేకరణ నిమిత్తం ఇప్పటికే నోటిఫికేషన్ జారీ చేశారు. దాదాపు 30 మంది భూ నిర్వాసితులకు ఎలాంటి పరిహారం ఇవ్వకుండానే ఆదివారం అర్ధరాత్రి తక్షణమే ఖాళీ చేయాలంటూ అధికారులు హుకుం జారీ చేశారని బాధితులు ఆరోపించారు. తిప్పాపూర్లో గల ఇండ్లు, దుకాణాలను భారీ జేసీబీలతో అధికారులు తొలగిస్తున్నారు. అర్ధరాత్రి వేళ బుల్డోజర్లను ముందు పెట్టి ప్రభుత్వం నిర్వాసితులను భయాందోళనకు గురిచేసిందని బాధితులు వాపోయారు. మరో బాధితుడు బిల్డింగ్ పై ఎక్కి నిరసనకు దిగాడు. తన ఇంటిని అక్రమంగా కూలుస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
బ్రిడ్జ్ కింద ఒక 30 స్ట్రక్చర్స్ పోతున్నాయి మనకి ఒక 100 మీటర్స్ దగ్గర. సో వాళ్ళకి సర్వే నెంబర్ 10 వాళ్ళకి అమౌంట్ తీసుకోమని చెప్పడం జరిగింది. వాళ్ళు ఏమన్నారు అంటే మేము అమౌంట్ తీసుకోమని చెప్పారు. అండ్ సర్వే నెంబర్ 41, 42, 43 అనేది అవి వర్క్ మనకు CEO work board వాళ్ళు కూడా ఇచ్చారు ఇది వర్క్ అని. సో అవి ఏం చేస్తున్నామంటే రైవల్ పిటిషన్స్ కింద మనము లారా కోర్టులో డిపాజిట్ చేసాం. లారా కోర్టులో ల్యాండ్ అక్విజిషన్లో డిపాజిట్ చేసాం కాబట్టి వీళ్ళంతా వెళ్ళి అవార్డీస్ వెళ్ళి అక్కడ ఒక అప్లికేషన్ ఇచ్చేసేసి మాదని నిరూపించుకుంటే వాళ్ళకి డబ్బులు రిలీజ్ అవుతాయి. రోడ్లో కూడా కాబట్టి వీళ్ళకు కూడా సర్వే నెంబర్ 1లో వస్తాయి. మిగతా అంతా రైవల్ పిటిషన్స్ కింద అక్కడ డిపాజిట్ చేసాం. అక్కడ వెళ్ళి వాళ్ళు పిటిషన్ పెట్టుకుంటే వచ్చేస్తాం.
తిప్పాపూర్లో కొనసాగుతున్న కూల్చివేతల ప్రక్రియను జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా పరిశీలించారు. తిప్పాపూర్ ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఉన్న పలు నిర్మాణాలను అధికారులు కూల్చివేస్తూ ఉండగా కలెక్టర్ పరిశీలించి వారికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా నిర్వాసితులు తమ సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు.